హాయ్ అండి అందరికీ, యుఎస్ మామ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫోర్త్ డే క్లాస్ అండి. సిల్క్ థ్రెడ్ ప్లెయిన్ బ్యాంగిల్ మీద డిజైనింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి మీకు. ముందుగా దానికోసం అనేసి మనం ప్లెయిన్గా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ చుట్టుకొని ఉంచాం కదండి, ఆ బ్యాంగిల్ ఒకటి తీసుకున్నాను. అలాగే బాల్ చైన్తో చేద్దాం అనుకుంటున్నానండి. Gold ball chain, stone white colour and gold colour చైన్తో చేస్తున్నానండి. అలాగే ఒక గ్లూ, కుందన్స్ కొన్ని, సీజర్ అండి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా నేను ఆల్రెడీ డిజైన్ చేశానండి. ఈ డిజైన్ చూసే కస్టమరు సేమ్ డిజైన్ కావాలన్నారు. సేమ్ ఈ డిజైన్ ప్రకారమే మనం కొలత పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ రౌండ్ కుందన్ పెట్టడం కోసం ఇక్కడ గమ్ అంటిస్తున్నానండి. లేదు అనుకుంటే బ్యాంగిల్ స్కేల్తో కూడా మీరు మెజర్ చేసుకోవచ్చండి. నాకు ఇదైతే ఈజీగా అనిపించింది, ఆల్రెడీ చేసి పెట్టాను కాబట్టి దీని ప్రకారమే ఇది పెడుతున్నానండి. ఈ కుందన్ తర్వాత అలాగే మ్యాంగో కుందన్ అతికించుకుందామండి. ఇక్కడ మ్యాంగో కుందన్ కోసమని గ్లూ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు మ్యాంగో కుందన్ అతికిచ్చానండి. అలాగే దీనికి స్ట్రైట్గా అంటే ఇక్కడ అనమాట, ఇక్కడ కూడా గ్లూ అప్లై చేస్తున్నాను రౌండ్ కుందన్ కోసం. ఇక్కడ చూడండి, ఫోర్ సైడ్స్ కూడా నేను కుందన్స్ అనేవి అప్లై చేసుకున్నాను. ఇప్పుడు స్టోన్ అండ్ బాల్ చైన్తో రెడీ చేద్దాం. ఇప్పుడు ఈ రౌండ్ కుందన్ చుట్టూ గ్లూ అప్లై చేసుకుంటున్నానండి. ఇవి కుందన్స్ చుట్టూ గమ్ అప్లై చేసుకున్నాక గోల్డ్ కలర్ చైన్ బాల్ తీసుకుంటున్నాను. ఇలా రౌండ్గా పెట్టుకోవాలండి దీని చుట్టూరా. ఎక్స్ట్రా చైన్ ఇలా కట్ చేసుకోవాలండి సిజర్తో. ఇలా స్టిక్ చేసుకోవాలి. అలాగే దీని పక్కనే గ్లూ అప్లై చేస్తున్నాను. ఇలా అతికించిన తర్వాత పక్కనే మళ్ళీ కూడా గ్లూ అప్లై చేస్తున్నానండి. మళ్ళీ కూడా సెకండ్ లైన్ అండి, చైన్, గోల్డ్ చైన్ అడ్జస్ట్ చేసుకున్నానండి, అతుకు పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ కూడా గ్లూ పెడుతున్నాను ఇంకో లైను అతికించుకోవడం కోసం. లెంత్ కట్టర్తో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్ టైప్ డిజైన్ అయిపోయింది కదండి. ఇప్పుడు మ్యాంగో షేప్ చూపిస్తున్నాను. ముందుగా గ్లూ అప్లై చేసుకోవాలి. గ్లూ అప్లై చేసుకున్న తర్వాత గోల్డ్ బాల్ చైన్ అండి, ఇలా దగ్గరికి ప్రెస్ చేయాలి.
కట్టర్తో కట్ చేసుకున్నానండి ఎక్స్ట్రాది. గోల్డ్ బాల్ పక్క నుంచి అండి వైట్ కలర్ చైన్ ఉంది కదా, దాన్ని పెడుతున్నాను. మ్యాంగో షేప్లోనే అతికించుకుంటున్నానండి. సెకండ్ లైన్ చైన్ కూడా అతికిస్తున్నానండి. చూసారు కదండి, ఇది మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇలా ఫోర్ సైడ్ కూడా డిజైన్ నీట్గా చేసుకున్నానండి. ఇది ఇంకా ఆరలేదండి, చూడండి మొత్తం గమ్ము గమ్ము ఉంది. ఆల్రెడీ నేను ఒకటి చేసి పెట్టానండి, అది చూపిస్తున్నాను మీకు. ఇదిగో చూడండి, ఏమీ కాదు, అంటుకోవట్లేదు కూడా. ఇదండి డిజైన్, ఒక కస్టమర్ దండి, ఇది ఆర్డర్ మీద చేశానండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మీరు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ కోరుకుంటున్నానండి. Thank you for watching my videos. అలాగే.